హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం క్లాస్ రూమ్ ఇంప్లికేషన్ ఎడ్యుకేషన్ సైకాలజీకి సంబంధించిన అభ్యసనము అనే చాప్టర్లోని ప్రీవియస్ బిట్స్ గత పరీక్షల్లో ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో అడిగినటువంటి ముఖ్యమైన ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. జడ్పీడి అనే భావన వీరికి సంబంధించినది. లెవ్ వైగాట్స్కీ. సరళకు ఇంగ్లీష్ టీచర్ అంటే భయం. దానివల్ల క్రమంగా ఆమె ఇంగ్లీష్ టీచర్ పట్ల భయం పెంచుకుంది. దీనికి ఉదాహరణ ఉద్దీపన సామాన్యీకరణ. సుస్మిత గాత్ర సంగీతం నేర్చుకుంది. ఇప్పుడు వాయిద్య సంగీతం నేర్చుకోదలిచింది. ఇక్కడ అభ్యసన బదలాయింపు రకము అనుకూల బదలాయింపు. ఇంద్రియ జ్ఞానానికి అనుభవపూర్వకమైన అర్థాన్ని ఇవ్వటాన్ని ఏమంటారు? అతి సంజ్ఞానాత్మక అతి సంజ్ఞానాత్మకత అంటారు. పిల్లలలో గమనించే బాహ్య భాషణం యొక్క ప్రయోజనము స్వీయ నిర్దేశనం కోసము. ధారణ కాలము అతి తక్కువగా ఉండే స్మృతి సంవేదన స్మృతి. రాధిక ప్రమాద కారణంగా గతాన్ని మర్చిపోయింది. ఇది ఈ రకమైన విస్మృతి అమ్నీషియా. కార్యక్రమయుత అభ్యసన లక్షణము కానిది సహకార అభ్యసనము. విద్యార్థి కేంద్రీకృత అభ్యసనము, స్వీయ వేగ అభ్యసనము, తక్షణ పునర్బలనం అనేవి కార్యక్రమయుత అభ్యసన లక్షణాలు. ప్రత్యక్ష వ్యవస్థీకరణ జరిగే అభ్యసనము అంతర్దృష్టి అభ్యసనము. వస్త్రాలు, ఇల్లు మరియు విద్య అనేవి గౌణ అవసరాలు. వ్యక్తిలో దీని వలన ఏర్పడిన ప్రవర్తన మార్పులను అభ్యసనంగా పరిగణించము. పరిపక్వత. బోధనా యంత్రాలు ఈ సిద్ధాంతం ఆధారంగా తయారు చేయబడ్డాయి. పరికరాత్మక నిబంధనము. గంట శబ్దానికి లాలాజలం స్రవించడం అనేది నిబంధిత ప్రతిస్పందన.
పీఠభూమి దశ లక్షణము అభ్యసనంలో పురోగతి ఉండదు అనేది పీఠభూమి దశ లక్షణము. పూర్తి చేసిన పనుల కన్నా మధ్యలో ఆపేసిన పనులు ఎక్కువ కాలం గుర్తుండటాన్ని ఇలా అంటారు: జైగార్నిక్ ప్రభావము. జ్ఞానాత్మక రంగానికి సంబంధించి ఉన్నత స్థాయి లక్ష్యము మూల్యాంకనము. పరిశీలన అభ్యసనంలోని దశల వరుస క్రమము అవధానము, ధారణ, పునరుత్పాదన, పునర్బలనము. అవధానము, ధారణ, పునరుత్పాదన, పునర్బలనం అనేది పరిశీలన అభ్యాసంలోని దశల వరుస క్రమము. కొన్నిసార్లు గత సమాచారం కొత్త సమాచారాన్ని నేర్చుకోవడానికి సులభతరం చేస్తుంది. ఈ దృగ్విషయాన్ని ఇలా పేర్కొంటారు: బదిలీ ప్రభావము అని పేర్కొంటారు. రవి ఒక పద్యం నేర్చుకోవడానికి పదిహేను ప్రయత్నాలు తీసుకున్నాడు. ఒక నెల తర్వాత దానిని తిరిగి నేర్చుకోవడానికి మూడు ప్రయత్నాలు మాత్రమే తీసుకున్నాడు. అతని పొదుపు గణన ఎనభై శాతము. ఈ దశలో అభ్యసనము చాలా వేగంగా జరుగుతుంది. ప్రారంభ స్ఫూర్తి దశలో పిల్లలకు నియోజనాలు, ఇంటి పని ఇవ్వడాన్ని ప్రోత్సహించే నియమము అభ్యాస నియమము. అభ్యసనాన్ని ప్రభావితం చేసే అభ్యాసకునికి సంబంధించిన కారకము మానసిక ఆరోగ్యము. మెంటాలిటీ ఆఫ్ ఏప్స్ అనే పుస్తక రచయిత కోహెలర్. నేర్చుకున్న భావనను నూతన పరిస్థితుల్లో ఉపయోగించడం అనేది వినియోగము. వైగాట్స్కీ ప్రకారం పిల్లలలో కనిపించే బాహ్య భాషణం యొక్క ఉపయోగము స్వీయ నిర్దేశనము. ప్రేరేపిత విస్మృతిని ఇలా అంటారు: దమనము. కాలం గడిచే కొద్దీ విద్యార్థి నిష్పాదన పెరుగుతున్న సమయంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖ ఆరోహణ వక్రరేఖ. అంతర్దృష్టి అభ్యసనం జరిగే పద్ధతి సమస్య పరిష్కార పద్ధతి. పెద్ద గుంపులో కూడా మన పిల్లలను మనం సులువుగా గుర్తించడానికి ఉపయోగపడే కారకము సాన్నిహిత్యము. సాధారణంగా పద్యాలు, ఎక్కాలు నేర్చుకోవడానికి మనం ఉపయోగించే స్మృతి బట్టి స్మృతి. శ్రవణ అభ్యాసకులు దీని ద్వారా సులభంగా నేర్చుకుంటారు. వినడం ద్వారా. క్రింది వానిలో గెస్టాల్ట్ వ్యవస్థాపన నియమం కానిది? వర్ణ స్థిరత్వము. ఎబ్బింగ్హౌస్ ధారణ వక్రరేఖ ప్రకారం ఒక రోజు తర్వాత విస్మృతి అరవై ఆరు శాతం. వైగాట్స్కీ ప్రకారం ఈ క్రింది అంశము దిగువ స్థాయి మానసిక ప్రక్రియకు ఉదాహరణ. పరిశీలించడం. క్రింది వారిలో అనుభవాత్మక అభ్యసన సిద్ధాంతంతో అతి దగ్గర సంబంధం ఉన్నవారు? డేవిడ్ కోల్బ్. అభ్యసనం అంటే అనుభవం ద్వారా, శిక్షణ ద్వారా ప్రవర్తనలో వచ్చే మార్పు అని నిర్వచించింది ఎవరు? గేట్స్. ఎనిమిదవ తరగతిలో కణం గురించి అభ్యసించిన విద్యార్థి తొమ్మిదవ తరగతిలో దాని గురించి విపులంగా నేర్చుకున్నాడు. ఉత్పన్నమయ్యే అభ్యసన వక్రరేఖ పుటాకారము. ఆరు నెలల శిశువు అక్షరాలు నేర్చుకోలేకపోవడం పరిపక్వత లోపము. పిల్లవాడు వివిధ ఉద్దీపనలకు వేర్వేరుగా ప్రతిస్పందించడం ఉద్దీపన విచక్షణ. వివిధ వస్తువులు లేదా విషయాల మధ్య సంబంధాన్ని గుర్తుల ద్వారా తెలుపుటలో ఇమిడియున్న ప్రక్రియ భావనోద్భవము. నియత క్రమశిక్షణ సిద్ధాంతం ప్రకారం గణితము మరియు సైన్స్ బోధన అనేవి వరుసగా వీనిని పెంపొందిస్తాయి. ఏకాగ్రత మరియు పరిశీలన. ఈ సిద్ధాంతము సమగ్రాకృతి సిద్ధాంతం అని కూడా పిలువబడుతుంది. ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతము. జెండర్ స్టీరియోటైప్స్ ఈ అభ్యసన ఫలితము. పరిశీలన అభ్యసన ఫలితము. మోటార్ సైకిల్ నడపడంను నేర్చుకోవడం దీనికి ఉదాహరణ. కార్యక్రమయుత అభ్యసనము. తల్లిదండ్రుల ఆశలు పిల్లల అభ్యసనంపై ఏ విధంగా వ్యతిరేక ప్రభావాన్ని చూపుతాయి? పిల్లల సామర్థ్యాలకు మించి చదవమని ఒత్తిడి చేయడం ద్వారా. అన్ని రకాల ప్రవర్తనలకు ప్రేరణే మూలాధారమని నిర్వచించినది వుడ్వర్త్. పిల్లలలో మూర్త మరియు అమూర్త భావనలు ఏర్పడుటను ప్రభావితం చేసే కారకాలు వయస్సు, అనుభవం. గెస్టాల్ట్ పూరణ నియమము ఏ అంశాన్ని తెలుపుతుంది?
సమాచారం కొంత కొరత ఉన్న అర్థవంతమైన ఆకృతులుగా చూడగలగడం. కోల్బ్ అనుభవాత్మక అభ్యసన వలయంలో అమూర్త భావనలను గ్రహించడం అనే దశ తర్వాత ఏ దశ ఉంటుంది? క్రియాశీలన ప్రయోగము. మానసిక చలనాత్మక రంగంతో సంబంధం ఉన్న అంశాలు. శారీరక నైపుణ్యాలు మరియు సమన్వయం. ఒకదానికొకటి దగ్గరగా ఉన్న అంశాలను ఒక సమూహంగా ఏర్పరచడాన్ని ఈ నియమం తెలియజేస్తుంది. సామీప్య నియమము. పునర్బలనం చెందిన ఆచరణ వల్ల ప్రవర్తనా రీతిలో ఏర్పడే దాదాపు శాశ్వతమైన మార్పు అనే నిర్వచనం దీనికి చెందినది. అభ్యసనము. అభ్యసన అంశాలు తొలుత బాగా కఠినంగా ఉండి క్రమంగా సులభతరంగాను చివరకు మరలా కఠినంగా ఉన్నప్పుడు ఏర్పడే అభ్యసన వక్రరేఖలు ఎస్ రకపు అభ్యసన వక్రరేఖలు. టైప్ రైటర్ మరియు కంప్యూటర్లలోని కీబోర్డు యొక్క సారూప్యత వల్ల టైప్ చేయగల వ్యక్తి కంప్యూటర్ నేర్చుకోవడం సులభమవుతుందని ఈ సిద్ధాంతం చెబుతుంది. సమరూప మూలకాల సిద్ధాంతము. వైగాట్స్కీ ప్రకారం ఈ క్రింది అంశము ఉన్నత మానసిక ప్రక్రియకు ఉదాహరణ. సంశ్లేషణ. సరి అయిన జతను గుర్తించండి. మానసిక చలనాత్మక రంగం అనేది హస్తలాఘవానికి సంబంధించిందనేది సరి అయిన జత. క్రింది వానిలో గౌణ అవసరము. దుస్తులనేవి గౌణ అవసరాన్ని సూచిస్తాయి. మూడు నుంచి ఐదు సంవత్సరాల వయసు గల పిల్లలలో ఏర్పడే భావన రంగు భావన. మానసిక శారీరక అఘాతం వల్ల జరిగే అపసామాన్య విస్మృతి అమ్నీషియా. ఆన్ మెమరీ పుస్తక రచయిత ఎబ్బింగ్ హౌస్. క్రో అండ్ క్రో ప్రకారం అభ్యసనానికి ఆధారము ప్రేరణ. తిరోగమన దిశలో ఉండే అభ్యసన వక్రరేఖ కుంభాకార అభ్యసన వక్రరేఖ. అంతర్గత ప్రేరణ కలిగిన వ్యక్తులు ప్రధానంగా వీటి వలన ప్రేరణ పొందుతారు. ఆసక్తి వలన. ప్రయోగశాలలో ఆక్సిజన్ తయారు చేయటం దీనికి ఉదాహరణ. క్రమయుత అభ్యసనము. నెహ్రూ పేరు ప్రస్తావించినప్పుడు గులాబీ గుర్తుకు రావడం ఏ మానసిక ప్రక్రియను సూచిస్తుంది? భావాల సంసర్గము. ద్విపార్శ్వ బదలాయింపు అనేది ఒకవైపు శారీరక నైపుణ్యాలను రెండో వైపుకు బదిలీ చేయడాన్ని సూచిస్తుంది. అభ్యసనానికి పరిణితికి సంబంధం లేదు ఈ వాక్యంతో ముడిపడి ఉన్న సిద్ధాంతము బ్రూనర్ బోధనా సిద్ధాంతము. క్రింది వానిలో పిల్లల అభ్యసనమును ప్రభావితం చేసే కుటుంబ కారకం కానిది? స్నేహితుల పరస్పర సంబంధాలనేది పిల్లల అభ్యసనంను ప్రభావితం చేసే కుటుంబ కారకం కానిది. పిల్లల అభ్యసనంను ప్రభావితం చేసే కుటుంబ కారకాలు కుటుంబ అవ్యవస్థ, శిశువు పుట్టిన వరుస క్రమము, తల్లిదండ్రుల ఆశలు. క్రింది వానిలో అమూర్త భావనకు ఉదాహరణ ప్రజాస్వామ్య భావన. ప్రత్యక్షంపై ప్రభావం చూపే వస్తుగత కారకాలు పూర్ణత, సామ్యము మరియు సామీప్యత అనేవి ప్రత్యక్షంపై ప్రభావం చూపే వస్తుగత కారకాలు. అభివృద్ధికి సంబంధించి ప్రవర్తనా సిద్ధాంతం యొక్క ప్రధాన దృష్టి దీని గురించి? ఉద్దీపన ప్రతిస్పందనల సాహచర్యం గురించి తెలుసుకోవడం. వికాసం యొక్క ప్రవర్తనావాద సిద్ధాంతాలు ప్రతిపాదించింది ఇవాన్ పావ్లోవ్ మరియు బిఎఫ్ స్కిన్నర్. క్రింది వానిలో అభ్యసనకు సంబంధించి సరి అయినది? అభ్యసన అనేది హాజరుపరిచిన విషయాలు అర్థవంతం అవడాన్ని కలిగి ఉంటుంది. సరిగ్గా జతపరచబడిన జత. బండూరా సాంఘిక అభ్యసన సిద్ధాంతం అనేది సరిగ్గా జతపరచబడిన జత. అవధాన ఏకాగ్రత అనేది అవధానం యొక్క లోతు, పరిపూర్ణత యొక్క సూచిక. పునర్బలన అభ్యాస ఫలితంగా జీవి ప్రవర్తనలో లేదా ప్రవర్తనా సామర్థ్యంలో ఏర్పడే సాపేక్ష శాశ్వతమైన మార్పే అభ్యసనమని నిర్వచించింది కింబల్. లోహాలను వేడి చేస్తే వ్యాకోచం చెందుతాయి. ఇనుము లోహం కాబట్టి అది కూడా వేడి చేస్తే వ్యాకోచం చెందుతుంది. ఈ వాక్యము ఈ భావనోద్భవ సూత్రానికి చెందుతుంది. సాధారణీకరణం నుంచి ప్రత్యేకము. ఒక విద్యార్థి దండనకు భయపడి ఇంటి పని పూర్తి చేశాడు. ఇందు ఇముడి ఉన్న ప్రేరణ బహిర్గత ప్రేరణ.
కార్యక్రమయుత అభ్యసనము దీని ఫలితము. కార్యసాధక నిబంధనం యొక్క ఫలితము. ఈ దశలో సాధారణ అభ్యసన వక్రరేఖ ఎక్స్ అక్షమునకు సమాంతరంగా ఉంటుంది. పీఠభూమి దశలో క్రింది వానిలో ఒక అంశము విద్యార్థుల అభ్యసనమును అంతగా ప్రభావితం చేయదు. లింగభేదము. భాషా సంబంధిత శబ్దాలను విని వాటిని వ్యాఖ్యానించి అవగాహన చేసుకొని ప్రతిస్పందించే సామర్థ్యము. వాక్ ప్రత్యక్షము, ప్రాసంగిక ప్రత్యక్షము. కుడి చేత్తో రాయగల వ్యక్తి ఎడమ చేత్తో కూడా రాయగలిగితే అది ఈ రకమైన బదలాయింపు. ద్విపార్శ్వ బదలాయింపు. క్రింది వానిలో స్మృతిని పెంచే కారకము. అవధానము. భ్రమ గురించి ఈ క్రింది వానిలో సరికానిది. భ్రమ అనేది ఉద్దీపనతో సంబంధం లేనిది. స్మృతి సూచనలు లేకపోవడం వల్ల సమాచారాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవడంలో వైఫల్యాన్ని ఇలా అంటారు. పునరుద్ధరణ వైఫల్యము. ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య సంధానము వాటిని ఉపయోగించడం ద్వారా బలపడుతుంది. ఇది థార్న్డైక్ ప్రతిపాదించిన ఈ నియమము. అభ్యాస నియమము. క్రింది వానిలో సరైన జత. పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం అనేది సరి అయిన జత. మాస్లో అవసరాల అనుక్రమణిక సిద్ధాంతం ప్రకారం ఈ అవసరాలు సంతృప్తి చెందిన తర్వాతే వ్యక్తి ఆత్మగౌరవ అవసరాల కోసం ప్రయత్నిస్తాడు. ప్రేమ వాత్సల్య సంబంధిత అవసరాలు. అభ్యసన బదలాయింపునకు సంబంధించి సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఈఎల్ థార్న్డైక్. అవధాన కారకాలకు సంబంధించి ఈ క్రింది వానిలో ఒకటి మిగతా వాటికంటే భిన్నమైనది. చిత్తవృత్తులు మరియు వైఖరులు. స్మృతి ప్రక్రియలో రెండవ సోపానము ధారణ. బ్రూనర్ ప్రతిపాదించిన ఆవిష్కరణ అభ్యసన సిద్ధాంతంలోని బోధనా క్రమానికి సంబంధం లేనిది. సంజ్ఞానాత్మక పద్ధతి. చిత్ర ప్రతిమ పద్ధతి, ప్రతీకాత్మక పద్ధతి, క్రియాత్మక పద్ధతి అనేవి బ్రూనర్ ప్రతిపాదించిన ఆవిష్కరణ అభ్యసన సిద్ధాంతంలోని బోధనా క్రమానికి సంబంధం గలవి. అసంకల్పిత ప్రతిస్పందనను రాబట్టే ఉద్దీపన.
సహజ ఉద్దీపన. కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది స్కిన్నర్. ఒక విద్యార్థి ఒక పనిని ప్రాముఖ్యంగా నమ్మి ఆ పని చేయడంలో ఆనందం పొందితే ఆ ప్రేరణ అంతర్గత ప్రేరణ. గుర్రాన్ని నీటి వరకు తీసుకుపోగలం కానీ నీరు తాగించలేము కదా అనే సామెతకు ఆధారము సంసిద్ధతా నియమము. అభ్యసనం అనేది సంక్లిష్ట క్రియాత్మక ప్రక్రియ. అబద్ధం చెప్పడం తప్పుగా భావించే వ్యక్తి అబద్ధం చెప్పకుండా ఉండడంలో ఇమిడి ఉన్న ప్రేరణ అంతర్గత ప్రేరణ. అక్షాంశాలు, రేఖాంశాలనే భావనలు ఈ భావనలకు ఉదాహరణలు. అమూర్త, సంక్లిష్ట. అభ్యసించే విషయాల మధ్య కానీ పద్ధతుల మధ్య కానీ సారూప్యత వల్ల అభ్యసన బదలాయింపు జరుగుతుందని ఈ సిద్ధాంతం పేర్కొంటుంది. సమరూప మూలకాల సిద్ధాంతము. నిబంధన ఏర్పడిన తర్వాత నిర్నిబంధిత ఉద్దీపన ఇవ్వడం ఆపివేస్తే అది దీనికి దారితీస్తుంది? విలుప్తీకరణానికి. ఆకృతి క్షేత్ర సంబంధాన్ని మొట్టమొదటిసారిగా వివరించిన శాస్త్రవేత్త ఎడ్గర్ రూబిన్. స్మృతి ప్రక్రియలో మెదడులో ఏర్పడిన చిహ్నాలు న్యూరోగ్రామ్స్. రాష్ట్రాలు, ముఖ్య పట్టణాలు నేర్చుకోవడంలో ఇమిడియున్న అభ్యసనము వాస్తవికత అభ్యసనము. శైశవ దశలో ఉన్న బాలుడు ఇతర కుటుంబ సభ్యుల మధ్య తన అమ్మను గుర్తించడం అనేది విచక్షణ అభ్యసనము. స్మృతి ప్రక్రియలో మొదటి సోపానము అభ్యసనము. సంవేదన యొక్క మూలకాలు, అంశాల గురించి ఈ క్రింది వానిలో ఒకటి సరైనది కాదు. సంవేదన ఎక్కువసేపు ఉన్నప్పుడు స్పష్టత తగ్గుతుంది అనేది సరికాని అంశము. ప్రతి సంవేదన రకము తన ప్రత్యేక గుణాన్ని కలిగి ఉంటుంది. ప్రతి సంవేదన తన తీవ్రతకు సంబంధించి భిన్నంగా ఉంటుంది. ప్రతి సంవేదన కొంత సమయం పాటు ఉంటుంది. ఇవన్నీ కూడా సంవేదన యొక్క మూలకాలు లేదా అంశాల గురించిన వాటిలో సరి అయిన అంశాలు. ఎన్కోడింగ్ అనేది స్మృతి చిహ్నాలు ఏర్పడే ప్రక్రియ. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది కోహెలర్.
ఈ క్రింద ఇవ్వబడిన వాటిలో ఒక జత సరి అయినది కాదు. పావ్లోవ్ కార్యసాధక నిబంధన సిద్ధాంతం అనేది సరి అయినది కాదు. థార్న్డైక్ యత్నదోష సిద్ధాంతము సరైన అంశము. బండూరా సాంఘిక అభ్యసన సిద్ధాంతము సరైన అంశము. బ్రూనర్ ఆవిష్కరణ అభ్యసన సిద్ధాంతము ఇది కూడా సరి అయిన అంశమే. ప్రత్యక్షమునకు సంబంధించి సరికాని ప్రవచనము నిశిత పరిశీలన ఉండదు. ప్రజాస్వామ్యము అనేది అమూర్త భావన. అభ్యసనం మందకొడిగా జరిగే దశ చాంచల్య దశ. ఈ క్రింది వానిలో సరికాని జత సమరూప మూలకాల సిద్ధాంతము థర్స్టన్ అనేది సరికాని జత. సామాన్యీకరణ సిద్ధాంతము చార్లెస్ జెడ్ సరి అయిన జత. ఆదర్శాల సిద్ధాంతము బాగ్లే ఇది సరి అయిన జతే. ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతము గెస్టాల్ట్ వాదులు ఇది కూడా సరి అయిన జతే. సమరూప మూలకాల సిద్ధాంతము థార్న్డైక్. పొదుపు గణన సూత్రము అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ వంద. పొదుపు గణన సూత్రము అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ వంద. విద్యార్థులు అర్థం చేసుకోకుండా సంస్కృత శ్లోకాలు వల్లించడం బట్టి స్మృతి. పునఃస్మరణ, పునశ్చరణ, పునరభ్యసనమును ప్రోత్సహించే నియమము అభ్యాస నియమము. నిర్నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ఉద్దీపనను జోడించి నిబంధిత ప్రతిస్పందనను బలపడేటట్లు చేయడం పునర్బలన నియమము. ఈ క్రింది వానిలో ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియ విశ్లేషించడం. ఓకే, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.